రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 4. కథలోకి వెళ్దామా? స్టాప్ it Jessie అని టాప్ లేచిపోయేలా అరిచాడు. ఎందుకు సార్ అని భయంగా చూస్తుంది జెస్సీ. ఫ్లోర్ పైన పడిన టవల్తో బాడీ క్లీన్ చేసుకుంటావా you idiot, ఆ బాడీపై రైట్స్ నావి అని అరిచి ఇంకో టవల్ తెచ్చి ఇచ్చాడు. సైలెంట్గా తీసుకుంది. వైట్ కవర్లో ఉన్న సారీ ఉన్న కవర్ తెచ్చి ఆమె చేతికిస్తూ 5 మినిట్స్ అని కోపంగా వెళ్ళిపోతాడు. అతన్ని చూసి నిట్టూర్చి టవల్తో నీటిగా తుడుచుకొని ఒక్కరోజులో మారిన తన జీవితాన్ని తలుచుకుంటూ కవర్ ఓపెన్ చేసింది. Red colour silk sari, matching blouse, చాలా బాగుంది ఆ సారీ. సింపుల్గా ఉంది కానీ చాలా కాస్ట్లీది అని అర్థమయ్యింది. అతని సెలక్షన్ ఎలా ఉంటుందో తెలుసు కనుక సైలెంట్గా తీసుకొని కట్టుకుంది. తలకు టవల్ కట్టుకుని డోర్ తీసుకుని బయటికి వచ్చింది జెస్సీ. ఫోన్తో కాపురం చేస్తున్న వాడు కాస్త తలెత్తి డోర్ వైపు చూశాడు. తెల్లటి 5.5 అడుగుల పాలరాతి శిల్పం ఎరుపు చీరలో అందంగా నడుచుకుంటూ అతని ముందుకు వస్తుంది. వితౌట్ మేకప్ అంత బాగున్నావు అని తన వైఫ్ని అలా ప్రేమగా మిస్మరైజ్ అవుతూ చూస్తున్నాడు. అతన్ని ఓరకంట చూస్తూ వచ్చి అద్దం ముందు నిలబడి తలకి ఉన్న టవల్ తీసింది. వెనుక కూర్చొని జెస్సీనే సైటు కొడుతున్నాడు అర్జున్. టైట్ జాకెట్ లోపల నలుగుతున్న వెనుక అందాలను చూడటానికి స్ట్రైట్గా ఆమె వైపే తిరిగాడు. పెళ్ళానికి సైటు కొట్టేవాడిని నువ్వే అనుకుంటా అని బాబు ఇన్నర్ వాయిస్ బ్యాక్గ్రౌండ్లో వినపడుతుంది. నోట్లో కారుతున్న వాటర్ ఫాల్స్ను తుడుచుకొని అటే చూస్తున్నాడు అర్జున్. టవల్ తీసి తల తుడుచుకుంటుంది. పైన తడికురుల నుంచి కారిన నీటి ముత్యాలు సరాసరి కిందకి వచ్చి ఆమె నడుం వంపులలో ఆగాయి. అక్కడ తన స్థానం అని. అతని చెయ్యి అటుగా వస్తుంటే కష్టంగా ఆ చేతిని వెనక్కి లాక్కున్నాడు. రే అర్జున్, నువ్వు సేన్విరా, కొంచెం కంట్రోల్ చేసుకో అని తనకి తానే సర్ది చెప్పుకుంటూ మిర్రర్ ముందున్న షాపింగ్ బ్యాగ్లో నుంచి తన మ్యాచింగ్ జ్యువెలరీ తీసి అవన్నీ పెట్టుకుంది. సింపుల్గా ఉన్నవి. లైట్ పౌడర్, ఎర్రటి లిప్స్టిక్, మ్యాచింగ్ బ్యాంగిల్స్, తలలో కనకాంబరాలు పెట్టుకుంది. ఆమె దేహం ఆ చీరలో ఇంకా అందంగా మెరుస్తుంది. లైట్గా కాటుక, రెండు కనుబొమ్మల మధ్యన చిన్న బొట్టు పెట్టుకుంది. హెయిర్ కూంబు చేసుకుని క్లిప్ పెట్టింది. నడుము వరకు ఉండే సాఫ్ట్లీ సిల్క్ హెయిర్. వెనక్కి తిరిగి వెళ్దామా సార్ అని అంది జెస్సీ. సడన్గా 6 అడుగుల మనిషి ఆమె ముందుకి వచ్చి నిలబడింది. భయంగా సార్ అని అంది Jessie. Jessie, you know what, ఆమె ముఖం మీద ఉన్న జుట్టును వెనక్కి తోస్తూ అన్నాడు.
అర్జున్ బెదురు కళ్ళతో చూస్తుంది జెస్సీ. ఆ కళ్ళ మీద ముద్దు పెట్టుకొని, నాకు నీ ఐస్ అంటే చాలా ఇష్టం తెలుసా, వాటికే నేను ఫ్లాట్ అయ్యాను ఆశ్చర్యంగా వింటుంది జెస్సీ. అతను జెస్సీని పట్టుకుని గట్టిగా హత్తుకున్నాడు. హైలో ఉన్న హార్ట్ బీట్ వింటూ అలా ఉన్నారు. ఢిల్లీ రెండంతస్తుల పెద్ద బిల్డింగ్, చుట్టూ పచ్చటి మొక్కలతో చల్లగా ప్రశాంత వాతావరణంలో ఉంది. ఇంటి ముందు ఇద్దరు వాచ్మెన్లు, మరో ఇద్దరు కానిస్టేబుళ్ళు ఉన్నారు. 2 కార్లు, 4 బైకులు ఉన్నాయి. రాజకీయ సినిమా వాళ్ళ ఇంటికి ఏ మాత్రం తీసిపోకుండా అత్యంత అందంగా సుందరంగా ఉంది. లోపల హాల్లో ఇద్దరు మగపనివారు సామాన్లు తుడుస్తున్నారు. వంటగదిలో నలుగురు ఆడపని వాళ్ళు వంట చేస్తున్నారు. పైన రూమ్లో అంతా నిశ్శబ్దంగా ఉంది. కింగ్ సైజ్ బెడ్ పక్కన ఓ టేబుల్, దాని మీద 2 ఫ్లవర్ వాజులున్నాయి. అలాగే అక్కడే ఛార్జింగ్ పెట్టిన ఫోన్ కంటిన్యూగా రింగ్ అవుతుంది. పక్కనే సోఫా సెట్లో ఉన్న ఇంకో ఫోన్ కూడా వైబ్రేట్ అవుతుంది. వాష్రూమ్లో కంటిన్యూగా వాటర్ సౌండ్ వస్తుంది. 2 నిమిషాలకు డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చింది ఆయుషి. ఫ్రెష్ అప్ అయి కిందకి వస్తుంటే ఎదురొచ్చింది Gaushi. Ayushi, good morning mom, అప్పా ఎక్కడా అని అన్నది. 2 ఏళ్ల తర్వాత తన కూతురు తనతో మాట్లాడడంతో పొంగిపోయింది. తనని గట్టిగా హత్తుకొని thanks రా, నా ఆశి నార్మల్ అయ్యింది, అది చాలు అంటూ కళ్ళు తుడుచుకుని, మీ అప్ప ఏదో బిజినెస్ కాల్ మాట్లాడుతున్నాడు, వచ్చేస్తాడు అని అంటుంది వాళ్ళ అమ్మ. టిఫిన్ తింటావా తల్లి అని సంతోషంగా అడుగుతుంటే తనని ఇంతలా ఎందుకు బాధ పెట్టాను అనే గిల్టీ ఫీల్ అవుతూ ఆషి ఆవిడిని హత్తుకొని సారీ మామ్ అని అంది. లీవ్ it రా, రా నీకు ఏదైనా చేసి పెడతాను అని అన్నది ఆరాటపడుతూ. ప్రేమించిన వాడి ప్రేమ కంటే కన్నవారి ప్రేమే గొప్పది అన్న నిజం నాకు లేటుగా తెలిసింది మామ్. నేను ఉండే ఈ కొద్ది రోజులు మీతోనే స్పెండ్ చేస్తాను అని అనుకుంది. సారీ మామ్ అని మనసులోనే గౌషికి సారీ చెప్పుకొని డాడ్ని కలిసి వస్తామా అని గార్డెన్ వైపు వెళ్ళింది ఆయుషి. ఎవ్రీథింగ్ నా అండర్లో ఉండాలి, నా అల్లుడు వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోండి, ప్రాపర్టీస్ అన్నీ కూడా నా ఆషి పేరు మీదనే ఉండాలి అని ఆషి ఫాదర్ ఫోన్లో అంటుంటే వెనుకగా నిలబడి ఆయన మాటలు వింటూ కన్నీరు కార్చింది ఆయుషి.
సారీ అప్పా, నా లవ్ కోసం మీ అందరినీ నేను బాధ పెట్టాను అనుకొని అప్పా అని పిలిచింది ఆయుషి. ఆ గొంతుకి మురిసిపోతూ ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూశాడు. ఆనందం అంతా కళ్ళల్లో నింపుకొని బేటీ అని ఆనందంగా హత్తుకునేసరికి అప్పా అని వెక్కి వెక్కి ఏడ్చింది ఆషి. సారీ అప్పా, చోడ్దే బేటీ, అమ్మ నీ కోసం ఫికర్ అవుతుంది, మాట్లాడుదాం అంటుంటే అప్పి అనుకుంటూ ఆయుషి సిస్టర్ అకున్ ముగ్గురు గ్రూప్ హగ్గలో మునిగారు. అప్పా సారీ, అకు సారీరా అని ఆషి అంటుంటే లీవిట్ అప్పా అని అన్నది. అకు నా బేటీ నార్మల్ అయ్యింది, అది చాలు నాకు, పదండి టిఫిన్ చేద్దాం అని లోపలికి వస్తుంటే గౌష ఎదురు వచ్చి ముగ్గురు కలిశారు. ఇక అంతే సంగతులు, ఇక ఎవర్నీ పట్టించుకోరు అని అన్నది కోపంగా హాల్లో ఆంటీ. తన చీరకొంగు పట్టుకున్నాడు కురేషి. ఆషి గట్టిగా నవ్వుతూ కమానప్ప, అస్సలు వదలొద్దు, కిస్ ఇచ్చాయి, మేం జంప్ అని అరిచి ఇద్దరి దగ్గరకు నెట్టి లోపలికి పరిగెత్తారు ఆషి అకున్లు. వారు వెళ్ళగానే కురేషి నవ్వుతూ, ఎన్నాళ్లకు ఆషీలో అల్లరి ఆనందం చూశాం గౌషి, ఇదే ఇందాకే వండర్ అన్నాడు. అవును, మన మయూకా చెప్పినట్లు మన ఆషి నార్మల్ అవుతుంది, అదే చాలు. ఇంతకు అల్లుడు ఎప్పుడు వస్తాడు అంది దిగులుగా ఆయన భుజంపై వాలుతూ. 2 రోజుల్లో ఇక్కడే ఉంటానని ఇందాకే చెప్పాడు అని కురేషి అనగానే, నిజంగా మన అల్లుడు గారు చాలా మంచివాడండి, అలాంటి వారు ఎవరూ ఉండరు. మన బేటీని అంత బాగా చూసుకోవడం అంటే చిన్న విషయం కాదండి. ఆషి కూడా అల్లుడు గారు అంటే ప్రాణం, కానీ ఆ అల్లాకి మనపై జాలి లేదు. నిజంగా జరిగిన విషయం వల్ల సంతోషం లేకుండా పోయింది అని కన్నీళ్లు పెడుతుంటే గౌషి కన్నీళ్లు తుడిచి, don't worry, 1,00,000 కోట్ల ఆస్తికి వారసుడు మన అల్లుడు, ప్రపంచమంతా తిరిగైనా సరే తన వైఫ్ని సేవ్ చేసుకుంటాడు అంటూ ఆమె కళ్ళు తుడిచి లోపలికి వెళ్ళారు. ఆషియాకు ఇద్దరూ కలిసి కొట్టుకుంటూ ఇంటిని చేపల మార్కెట్లా చేశారు. అబ్బా మొదలయ్యిందా మీ గోల అని గౌషి అరుస్తుంటే ఆకలి అని ఇద్దరూ వచ్చి ఆమె చెవిలో అరిచారు. ఆశీ చేసే ఈ అల్లరి కోసం గత 2 ఏళ్లుగా ఎదురు చూశాం. ప్రాణంగా ప్రేమించిన వాడికి భార్య అయ్యింది కానీ శారీరకంగా కాదు.
ఆ రోజు ఒక్క నిజం తెలిసి ఆ 2 ఏళ్లుగా ఏడుస్తూ చీకటిలో గడిపింది. 4 రోజుల క్రితం ఆషి హస్బెండ్ వచ్చి ఆషి ఆఖరి కోరిక తీరుస్తానని మాట ఇచ్చాడు. అందుకే ఇంకొద్ది రోజుల్లో చనిపోతానని తెలిసినా అందరికీ తన ప్రేమని పంచాలని ఇలా తనకు తానుగా సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని నార్మల్ అయ్యింది. ఇక ఆషి హస్బెండ్కి అయితే ఆమెనే ప్రపంచం. ఆశీ కోసం ఏదైనా చేస్తాడు. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు. కలలు వేరైనా ఇద్దరి ప్రపంచం ఒక్కటే. ఇరు కుటుంబాలను ఒప్పించి పెళ్లి చేసుకుంటున్నారు. ఇంకో 24 గంటలు గడిస్తే ఇద్దరు సంసార జీవితాన్ని ప్రారంభించి ఒక్కటయ్యేవారు. అప్పుడే ఓ భయంకరమైన నిజం తెలిసింది, ఆషీకి బ్లడ్ క్యాన్సర్ వ్యాధి ఉందని. ఒక్కసారిగా ఇద్దరి ప్రపంచం స్తంభించింది. కొన్ని క్షణాలు మైండ్ పనిచెయ్యలేదు. అయినా సరే అతను మాత్రం ఆషీని వదల్లేదు. తనకు ట్రీట్మెంట్ చేయిస్తూ పసిపాపలా చూసుకుంటున్నాడు. క్యాన్సర్తో లోపల తనని తినేస్తుంది. ఆమె చనిపోతే అతని పరిస్థితి ఏంటని నన్ను వదిలి ఇంకో పెళ్లి చేసుకోమని బ్రతిమిలాడింది ఆషి. బట్ అతను వినలేదు. ఇద్దరూ ఆ వాదనతోనే 2 ఏళ్లు గడిపారు. ఆషి ఆరోగ్యం ఇంకా క్షీణించింది. ఆమె ఆఖరి కోరిక మరొక పెళ్లి చేసుకుంటాను అని మాట ఇచ్చి నిన్ననే చేసుకున్నాను అని ఫొటోస్ పంపాడు. అవన్నీ చూసిన ఆషి ఇలా నార్మల్ అయ్యింది. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.